లిటిల్ ఫ్లవర్స్ విద్యార్థులను అభినందించిన మంత్రి తుమ్మల. ఏజెన్సీలో ఉత్తమ విద్యను అందిస్తున్న little flowers. Telangana intermediate board ప్రకటించిన ఫలితాలలో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి ఉమ్మడి khammam జిల్లాలోనే అగ్రస్థానంలో నిలిచిన లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థల విద్యార్థులను తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలం విద్యార్థులు ఇంటర్ పరీక్షలలో 467 అత్యధిక మార్కులు సాధించడమే కాక 49 మంది విద్యార్థులు 400 మార్కులు దాటి విద్యా ప్రపంచంలోనే సరికొత్త రికార్డు నెలకొల్పారని కొనియాడారు. ఉన్నతమైన ఆశయాలతో కీర్తిశేషులు మాగంటి సూర్యం ఏజెన్సీ ప్రాంతంలో లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థలను నెలకొల్పారని, సూర్యం తదనంతరం ఆయన కుమారులు కూడా మాగంటి ఆశయాలను కొనసాగిస్తూ రాష్ట్రంలోనే లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థలను అగ్రస్థానంలో నిలుపుతారని ప్రశంసించారు. ఇంటర్ ఫలితాలతో పాటు జేఈఈ పరీక్షలలో కూడా లిటిల్ ఫ్లవర్స్ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించి కార్పొరేట్ విద్యా సంస్థలతో పోటీపడి నిలిచారని గుర్తు చేశారు. ఇంటర్ విద్యతో పాటు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో కూడా గత 20 సంవత్సరాల నుండి లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థలే అగ్రస్థానం నిలవటం భద్రాచలం ఏజెన్సీకి గర్వకారణమని తుమ్మల కితాబిచ్చారు. ఉన్నత ఆశయాలతో ఏజెన్సీ విద్యార్థులు ఉన్నత శిఖరాలకు అధిరోహించేలా తయారు చేస్తున్న లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థల డైరెక్టర్లు మాగంటి ప్రసాద్ బాబు, మాగంటి రమేష్ బాబులను మంత్రి తుమ్మల ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థల డైరెక్టర్ మాగంటి ప్రసాద్ బాబు, ఉపాధ్యాయులు బషీర్తో పాటు ర్యాంకులు సాధించిన విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రియమైన 8TV ప్రేక్షకులారా, 8TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే 8TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.